Welcome to Babu Bhavani vlogs. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నా, మీరు చాలా బాగున్నారు కూడా. ఎండలు బాగా ఉన్నాయి కదా. ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే మా ఆఫీస్ దగ్గర చలివేంద్రం ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అంటే దారిన పోయే వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా వాటరు, దానికోసం మేము చలివేంద్రం ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. చూద్దాం. ఇదిగోండి, ఇది రోడ్డు అంటే హైవే అండి. ఇదంతా ఆఫీసు, మా కరెంట్ ఆఫీసు. ఇప్పుడు చలివేంద్రానికి అంత రెడీ చేస్తున్నాము. ఇదిగో మా వాళ్ళంతా పని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను కూడా వెళ్ళి దాంట్లో పాల్గొనాలి ఆ పనిలో. ఓకే, కొద్దిగా రెడీ అయిన తర్వాత మళ్ళీ తీస్తానండి వీడియో. కర్రలు పొడవైనాయి గాయస్, అందువల్ల కొద్దిగా షార్ట్ తగ్గించి సైజ్ చూసుకుంటే కట్టుతా ఉన్నారు. ఏమైంది గొడవలు బాగలా? దానికి పుల్ల ఏదంటే ఇరికిచ్చి సరిపోయింది. మా కృష్ణారెడ్డి చాలా కష్టపడుతున్నాడు గాయస్. ఇది ప్లాన్ ప్రకారం కడుతున్నాడు. ఇంజనీరింగ్ ప్లాన్ అనుకోవచ్చు, ఇంకేమనుకోవచ్చు. మేమంతా చాలా కష్టపడతా ఉన్నాము. అది
ఇంక రేపు కాయలు కాయలు జామకాయలు పెడుతున్నా, కూరగాయలు.
ఏడోసారి పెడదాం.
అది అంతా ఓపెనింగ్.
ఓపెనింగ్ కూడా త్రిపురాంతకం గ్రూప్లో అంత అవసరం లేదు.
చలివేంద్ర ఓపెన్ చేసిన.
జాగ్రత్త జాగ్రత్త.
మేము లైన్లో ఏం ఏడు కట్టినవా?
పెట్టాలి, గాలికి కొట్టుకోకుండా, గాలికి కొట్టుకోకుండా ఉంటుంది.
లైన్ పెట్టుకోలేదు.
సరిపోయిందిలే.
కొట్టుకోకుండా గాలికి.
ఆల్మోస్ట్ పని అంతా అయిపోయిందండి. ఇంకా ఫ్లెక్సీ ఒకటి బిగించాము, అది కూడా బిగించాము. ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు అన్నమాట. ఈరోజు ఓపెనింగ్ కదా, ఆఫీస్ వాళ్ళందరూ స్టాఫ్ అంతా వస్తున్నారు. వచ్చినాక ఓపెనింగ్ కూడా మేము ఎవరిని పిలవలేదండి, మా స్టాఫ్ వాళ్ళే వచ్చారు. మేమే రిబ్బన్ కటింగ్ కూడా మేమే కట్ చేసుకుంటున్నామండి. ఎవరిని కూడా పిలవలేదు బయట నుంచి. ఓన్లీ స్టాఫ్ వాళ్ళే, మేము వర్క్ చేసే వర్కే వాళ్ళు వచ్చారు. మేము అందువల్ల మేమే రిబ్బన్ కటింగ్ చేసుకుని మేమే ఓపెన్ చేసాము. ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి చాలామంది ఆఫీస్ కాడికి వచ్చి వాటర్ అడిగిపోతున్నారు, నీళ్ళు ఉన్నాయి లేవు అని చెప్పి. దానివల్ల మేము ఇలా పెడదామని చెప్పి ఆలోచించి స్టాఫ్ అంతా మాట్లాడుకొని ఈ విధంగా చలివేంద్రం ఏర్పాటు చేసామండి మా ఆఫీస్ బయట రోడ్డు అమ్మటి.
ఇప్పుడే కదా పోసింది.
రోజు నైట్ పోయి మనం రోజు నైట్ పోతుందా?
పొద్దున పోసి రోజు నైట్ పంపి సాయంత్రం పంపిస్తారన్నా. సాయంత్రం పంపిస్తే, సాయంత్రం పంపిస్తే సరిపోద్ది.
సాయంత్రం పోతుంది. సాయంత్రం ఇదిగో గ్లాస్.
తాగండి. ఇది.
శాఖలో చలివేంద్రము. చాలామందికి ఈ ఉన్న ఎండలకు బాగా ఉంటుంది. చాలామంది అల్లాడిపోతున్నారు. డే టైంలో బైక్ మీద వచ్చిన వాళ్ళు వచ్చి లోపలికి వచ్చి నీళ్ళు అడుగుతున్నారు అనమాట. అందువల్ల ఆలోచించి మేము ఈ విధంగా ఏర్పాటు చేసే చలివేంద్రము. వచ్చిన వాళ్ళు తాగిపోతారు అండి చల్లగా అని చెప్పేసి మేమే సొంతగా ఓన్గా పెట్టాము. చిన్న వీడియో అండి, మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Babu Bhavani vlogs. Office అందరూ చల్లగా డ్రింక్స్ తాగుతున్నారు.
పట్టు గ్లాసులు పట్టు.
ఏంది ఇంత కథ?
లేదు లేదు, మనం కాదు రాదు.
కాలేదా? నువ్వు సర్వీసులు ఇచ్చుకోబ్బా ముందు, దాంతో పని లేదా?
తీసి. ఒక.